రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వన్ సైడ్గా ఉంటాయా, నువ్వా నేను అన్నట్టుగా ఉంటాయా? సర్వే సంస్థలను పార్టీలు ప్రభావితం చేశాయా? రాష్ట్ర వ్యాప్తంగా చర్చోపచర్చలు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఎలా ఉంటాయో అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రధాన రాజకీయ పార్టీల ప్రభావంతో కొన్ని సర్వే సంస్థలు వన్ సైడ్ ఫలితాలు వెల్లడించవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. క్రెడిబిలిటీని పణంగా పెట్టడానికి మరికొన్ని సంస్థలు సిద్ధంగా లేవు. పోలింగ్ సరళి అంచనాతో సర్వే చేసిన సంస్థలు మాత్రం నువ్వా నేనా అన్నట్లుగా ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. రాష్ట్ర, దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై ప్రజల్లో జోరుగా చర్చలు సాగుతున్నాయి. పోలింగుకు ముందే పలు సర్వే సంస్థలు పార్టీల వారీగా విడిపోయాయి. కొన్ని సంస్థలు వైసీపీకి అనుకూలంగా, మరికొన్ని ఎన్డీఏ కూటమికి అనుకూలంగా నివేదికలను ప్రకటించాయి. ఇదే పరిస్థితి ఎగ్జిట్ పోల్స్లోనూ కనపడే పరిస్థితులున్నాయి. దేశవ్యాప్తంగా పోలింగ్ జరిగిన తీరును బట్టి పలువురు సైకాలజీ సంస్థలు ఈ దఫా ఎన్డీఏ కూటమికి 250కి లోపే స్థానాలు దక్కించుకోవచ్చని పేర్కొన్నారు. కాంగ్రెస్ సారథ్యంలోనే ఇండియా కూటమి ఈసారి అధికారానికి వచ్చే అవకాశం ఉన్నట్లు వెల్లడిస్తున్నారు. కేంద్రంలో ఎవరు అధికారాన్ని చేపడతారనే విషయంలోనూ ఇప్పటిదాకా జాతీయ సర్వే సంస్థలు భిన్నమైన నివేదికలు ఇచ్చాయి. పెరిగిన పోలింగ్ దేనికి సంకేతం? రాష్ట్రంలో పోలింగ్ జరిగిన తీరు చూస్తే వన్ సైడ్ ఫలితాలు వెలువడే అవకాశాలు రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులను వైసీపీ యంత్రాంగం పోలింగ్ బూతులకు సమర్థంగా తరలించింది. అందువల్ల ఈసారి కూడా తమదే అధికారమని ఆ పార్టీ నేతలు అంటున్నారు. మరోవైపు ప్రభుత్వ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసే మిడిల్ క్లాస్ వారు ఈ దఫా పట్టుదలగా ఓటింగ్ వచ్చారని ఎన్డీఏ కూటమి అంటున్నారు. ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఎన్డీఏ కూటమి పక్షాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. పోలింగ్ శాతం పెరగడమంటే అది ప్రభుత్వంపై నిరసన తెలియజేయడమేనని విపక్షాలు భావిస్తున్నాయి. ఎవరిని నమ్మాలి ఈ సర్వే సంస్థలను? శనివారం సాయంత్రం వెలువడే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై ప్రధాన రాజకీయ పార్టీల ప్రభావం ఉంటుందని పలువురు విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.
పోలింగుకు ముందే పలు సర్వే సంస్థలు ఆయా పార్టీలకు అనుకూల, వ్యతిరేక నివేదికలు ఇచ్చాయి. పోలింగ్ తర్వాత ఇచ్చే ఎగ్జిట్ పోల్స్ విషయంలో ఆయా సర్వే సంస్థలు ఇచ్చే ఫలితాల్లో మార్పులు ఉంటాయా లేదా అనేది సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తోంది. జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన సంస్థలు మాత్రం వాస్తవ పరిస్థితులకు దగ్గరగా ఫలితాలను వెల్లడించే అవకాశమున్నట్లు తెలుస్తోంది.